కన్యా రాశి వారికి గుండె పగిలే వార్త తెలుసుకోకపోతే మీరే నష్టపోతారు, జాగ్రత్త. మరింతకు కన్యా రాశి వారికి గుండె పగిలే వార్త ఏంటి? వారు ఖచ్చితంగా తెలుసుకోవలసిన ఆ విషయాలేంటి? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తరా నక్షత్ర 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్ర 4 పాదాలు, చిత్తా నక్షత్ర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి పరిధిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలం ప్రకారం కన్యా రాశి వారికి ఎలా ఉంది అని తెలుసుకుని ఆ తరువాత వారికి సంబంధించినటువంటి విషయాల గురించి చూసేద్దాం. కన్యా రాశి వారికి శుక్రుడు ప్రస్తుతము కర్కాటక రాశి 11వ ఇంట్లో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. 31వ తేదీ తరువాత సింహరాశి 12వ ఇంట్లోకి శుక్రుని ప్రవేశం అనేది జరుగుతుంది. కుజుడు 12వ తేదీన వృషభ రాశి 9వ ఇంటిపై తన సంచారాన్ని ప్రారంభించాడు. సూర్యుడు కూడా 16వ తేదీన మిథున రాశి 10వ ఇంటి నుంచి కర్కాటక రాశి 11వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. బుధుడు 19న కర్కాటక రాశి 11వ ఇంటి నుంచి సింహరాశి 12వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. గురువు ఈ నెలంతా కూడా తన సంచారాన్ని వృషభ రాశి 9వ ఇంటిపై కొనసాగిస్తాడు. శని ఈ మాసమంతా కుంభరాశి 6వ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. రాహువు మీనరాశి 7వ ఇంటిపై మరియు కేతువు కన్యారాశి 1వ ఇంటిపై తమ సంచారాన్ని కొనసాగించడం జరుగుతుంది. ప్రస్తుతం నడుస్తున్నటువంటి సమయం ప్రకారం అద్భుతమైనటువంటి సమయం కన్యారాశి వారు ఆస్వాదిస్తున్నారని చెప్పాలి. వ్యక్తిగతంగా, కెరియర్ పరంగా వీళ్ళు చాలా చక్కటి ఇంప్రూవ్మెంట్ అనేది చూస్తున్నారు. కెరియర్లో వారు ఇప్పటి వరకు ఎదుర్కొన్న హర్డల్స్ అన్నీ కూడా చాలా వరకు క్లియర్ ఆఫ్ అయిపోయి వాళ్ళ కెరియర్ ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళటం అనేది వాళ్ళు చూస్తున్నారు. వారు వ్యక్తిగతంగా అంటే ఫ్యామిలీ పరంగా లేదా భార్యాభర్తల విషయంగా ఉన్నటువంటి చిన్న చిన్న తగాదాలని, గొడవలని అన్నిటినీ కూడా వదిలేసుకుని ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఇదే వీళ్ళకి కొనసాగబోతోందని చెప్పుకోవచ్చు. కెరియర్ వారీగా చూసుకుంటే కన్యారాశి వారికి మంచి వృద్ధి అనేది కనిపిస్తూ ఉంది. మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి మంచి మంచి అవకాశాలనేవి రావడంతో వాటిని మీరు ఒడిసి పట్టుకోవటం, జాగ్రత్తగా వాటిని సద్వినియోగం చేసుకుని మీ పై అధికారుల నుంచి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవటం జరుగుతుంది. మీరు కంప్లీట్ చేసేటటువంటి ప్రాజెక్ట్స్ నుంచి మీకు మంచి రిజల్ట్ అనేది రావటం, ఆ రిజల్ట్ ద్వారా మీరు పనిచేస్తున్న కంపెనీకి మంచి పేరు రావటంతో మీరు హైలైట్ అవుతారు. నలుగురిలో మీరు చేసిన పని గురించి పై అధికారులు ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. ఇలా ఈ యొక్క కన్యా రాశి వారికి కెరియర్ పరంగా ఒక తారాజువ్వలా ముందుకు వెళ్లిపోయే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి.
అంతేకాకుండా పై అధికారులకు మీ మీద గట్టి నమ్మకం అనేది ఏర్పడుతుంది. ఇప్పటి వరకు కన్యా రాశి వారు చేసినటువంటి పనుల మీద వాళ్ళు కించిత్ అసంతృప్తిగా ఉన్నప్పటికీ ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నటువంటి ఈ ప్రాజెక్ట్స్ వల్ల వీళ్ళ మీద గట్టి నమ్మకం అనేది ఏర్పరచుకుంటారు. ఉద్యోగం లేదంటే పదోన్నతిలో మార్పు కోసం ఎదురు చూస్తున్న వారికి అనుకూలమైనటువంటి ఫలితం అనేది లభిస్తుంది. మీ ఉన్నతాధికారులు మరియు సహోద్యోగుల నుంచి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. పెండింగ్ లో ఉన్నటువంటి అన్ని పనులను తక్కువ ప్రయత్నంతోనే పూర్తి చేయటం జరుగుతుంది. వారంలో వృత్తిలో మార్పు లేదా ప్రయాణం అనేది ఉంటుంది. ఆర్థికంగా కన్యారాశి వారు అద్భుతమైనటువంటి సమయాన్ని ఆస్వాదిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆదాయంలో ఊహించని పెరుగుదల అనేది చూస్తారు మరియు పెట్టుబడుల నుంచి మంచి రాబడి అనేది మీకు రావటం జరుగుతుంది. మీ యొక్క ఎర్లీ స్టేజెస్ లో మీరు ఇన్కమ్ ని సేవ్ చేసుకునేటటువంటి టైంలో, అంటే అలా స్టార్ట్ చేసిన టైంలోనే మీరు పెట్టినటువంటి పెట్టుబడులు అవి భూమి మీద కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, షేర్స్ లో కావచ్చు, ఇలా ఎందులో పెట్టుబడి పెట్టినప్పటికీ దాని యొక్క ఫలితం అనేది ఇప్పుడు పెట్టిన దానికి పదింతలుగా మీరు అనుభవించేటటువంటి పరిస్థితులు వస్తాయి. అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక మీ పెట్టుబడుల నుంచి రాబడితో పాటు మీరు ఇల్లు లేదా వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేసేటటువంటి సమయం అనేది చాలా చక్కగా ప్రస్తుతం నడుస్తోందని చెప్పుకోవచ్చు. అలాంటి ఆలోచన మీకుంటే ప్రస్తుతం మీకు సరైన సమయం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కుటుంబ పరంగా కన్యారాశి వారికి మనం చూసుకున్నట్లయితే వారి యొక్క కుటుంబంలో ఉన్న చిన్న చిన్న తగాదాలు పూర్తిగా సమసిపోవటంతో సంబంధాలనేవి మెరుగుపడతాయి. తల్లిదండ్రులకి బిడ్డలకి మధ్య ఉన్నటువంటి ఆ చిన్న గ్యాప్ కూడా పూర్తిగా ఫిల్ అయిపోతుంది. వాళ్ళ మధ్య ఉన్న చిన్న చిన్న మాట పట్టింపులు, మాట తగాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు మర్చిపోయి మొత్తం ఫ్యామిలీ అంతా చాలా సంతోషంగా గడిపేటటువంటి సమయం ఉంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి మీకు మంచి మద్దతు లభించడంతో మీరు వివాహం లేదా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉంటే మంచి ఫలితం అనేది కనిపిస్తుంది. కుటుంబ ఫంక్షన్స్ కి కూడా మీరు చాలా చక్కగా అటెండ్ అవుతారు. మీ పాత స్నేహితుల్ని కూడా కలుస్తారు మరియు వారితో మంచి సమయం గడుపుతారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. మీరు ఆరోగ్య సమస్యల నుంచి త్వరగా కోలుకుంటారు. పెద్ద ఆరోగ్య సమస్య ఉండదు. కానీ ప్రథమార్థంలో మీరు మెడనొప్పి, రక్త సంబంధ లేదా నరాల సంబంధిత ఆరోగ్య సమస్యలతో బాధపడవచ్చు. ఆరోగ్య సమస్యల్ని తగ్గించడానికి సరైన విశ్రాంతిని తీసుకోవడం చాలా అవసరమని చెప్పబడుతోంది. ద్వితీయార్థంలో ఆరోగ్యం మెరుగుపడటం అనేది చూస్తారు. వ్యాపారవేత్తలు అద్భుతమైనటువంటి సమయం అనేది వీరు చాలా చక్కగా ఆస్వాదిస్తారు. అమ్మకాలు మరియు ఆదాయాల్లో మీ భాగస్వాములు కూడా మీకు చాలా సహాయం చేస్తారు. మీరు కొత్త వెంచర్ ప్రారంభించాలనుకుంటే లేదా భాగస్వామ్య సంబంధాన్ని కలిగి ఉండాలనుకుంటే దానికి అనుకూలంగా ఉంటుంది ప్రస్తుతం నడుస్తున్న టైం.
ఈ నెలలో విద్యార్థులకు అద్భుతమైన సమయం ఉంది. వారు ఆశించిన ఫలితం కూడా పొందుతారు. ఏకాగ్రత మరియు ఆసక్తిని కూడా పెంచుకుంటారు. కొంత ఆవేశానికి గురవడం, చదువు పట్ల నిర్లక్ష్యం ఏర్పడటం జరుగుతుంది. అలాగే చిన్న చిన్న విషయాలకు కూడా వాదనకు దిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి మెంటాలిటీతో విద్యార్థులు బాధపడుతూ ఉంటే తల్లిదండ్రులు వారికి సహాయంగా ఉండండి. వారేం చేస్తున్నారు ఏంటో అనేది మీరు గమనించుకుంటూ ఉండండి. వాళ్ళు చేసే ప్రతి పని గురించి మీరు ఆలోచన చెయ్యండి. వాళ్ళు చేసేటటువంటి ప్రతి పనిలో మీరు వెనకుండి మంచి చెడు చూసుకుంటూ ఉండండి. ఇలా అన్ని విషయాల్లో మీరు కనుక జాగ్రత్తగా ఉంటే ఈ కన్యారాశిలో ఉన్నటువంటి విద్యార్థులు చాలా చక్కటి జీవితాన్ని ఆస్వాదించగలుగుతారు. మంచి మార్క్స్ సెక్యూర్ చేసుకోగలుగుతారు. ఇక కన్యారాశి వారు వినబోయేటటువంటి గుండె పగిలే వార్త ఏంటి అనే విషయానికి వచ్చేద్దాం. కన్యారాశి వారు గత కొంతకాలంగా కోర్టులో వివాదాల్లో ఉన్నటువంటి ఆస్తులకు సంబంధించి శుభవార్త కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. వీరికి రావాల్సినటువంటి వాటా ఏదైతే ఉందో అది వీరికి రాక, వస్తుందో లేదో తెలియక కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. పూర్వీకుల నుంచి వీళ్ల వాటాగా రావాల్సినటువంటి ఆస్తిని వీరి సోదరులు, సోదర వర్గం ఏదైతే ఉందో వాళ్లు కాజేయాలని చూస్తూ ఉండటం వల్ల వాళ్ళు దానికి సంబంధించి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కాబట్టి కోర్టులో ఎటువంటి వార్త వినాల్సి వస్తుందో, ఎటువంటి ఫలితం అనేది వస్తుందో అని చెప్పి వాళ్ళు చాలా బాగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి టైంలో కన్యారాశి వారు ఒక భయంకరమైన వార్త వినబోతున్నారు. అదేంటి అంటే, మీ ఆస్తికి సంబంధించి మీరు ఎంతైతే మీకు రావాలి అని చెప్పని అనుకున్నారో అంతా మీకు రావడం జరగదు. అందులో కాస్త కోత పడేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి అలా కూడా జరగకూడదు, మేము సంపాదించుకుంది లేదా మాకు రావాల్సింది ఏదైతే ఉందో అదంతా మాకు రావాలి అని మీరు అనుకుంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. మరి ఆ పరిహారాలను మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఖచ్చితంగా చేసుకోండి. మరి ఆ పరిహారాలు ఏంటి అని చెప్పని అనుకుంటే, రాహుకేతువుల గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ గ్రహాలకు పరిహార క్రియలు ఆచరించటం వలన ఇవిచ్చే చెడు ఫలితాలు తగ్గిపోతాయి. గురువు ఆర్థిక సమస్యలు మరియు ఆరోగ్య సమస్యలు ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి గురువిచ్చే చెడు ప్రభావం తగ్గడానికి ప్రతిరోజు కానీ లేదా ప్రతి గురువారం రోజు కానీ స్తోత్ర పారాయణం, అది కూడా గురు స్తోత్ర పారాయణం చేయటం మంచిది. గురుమంత్ర జపం చేయటం కానీ మంచిది. దీనివలన గురువు ఇచ్చేటటువంటి చెడు ప్రభావం తగ్గుతుంది. వాటితో పాటుగా గురువులను, పెద్దలను గౌరవించడం మరియు విద్యార్థులకు వారి చదువు ముందు సాగేలా వారికి తోచిన రూపంలో సాయం చేయటం చాలా మంచిదని చెప్పబడుతోంది. ఇక అదేవిధంగా రాహుగోచారం అనేది ఈ రాహు ఇచ్చేటటువంటి చెడు ఫలితాలు తగ్గడానికి ప్రతిరోజు కూడా లేదా ప్రతి శనివారం రోజున రాహు స్తోత్ర పారాయణం చేయటం లేదా రాహుమంత్ర జపం చేయటం మంచిది. దీంతో పాటుగా దుర్గా స్తోత్ర పారాయణం చేయటం లేదా దుర్గా సప్తశతి పారాయణం చేయటం వల్ల కూడా రాహు ఇచ్చే చెడు ప్రభావం తగ్గుతుంది. కేతు గోచారం ఒకటో ఇంట్లో ఉంటుంది కాబట్టి కేతు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గడానికి ప్రతిరోజు లేదా ప్రతి మంగళవారం కేతు స్తోత్ర పారాయణం చేయటం లేదా కేతు మంత్ర జపం చేయటం మంచిది. వీటితో పాటు గణపతి స్తోత్ర పారాయణం చేయటం కానీ, గణపతి అధర్వణ శీర్ష పారాయణం చేయటం కానీ లేదా గణపతికి అభిషేకం చేయటం కానీ చాలా మంచిది. ఇలా చేస్తూ ఉంటే కనుక ఈ పరిహారాల ద్వారా మీకు వచ్చే చెడు ఫలితాలనేవి తగ్గిపోతాయి. కన్యా రాశి వారికి వారికి రావాల్సినటువంటి ఏదైతే ఆస్తిపాస్తుల గురించినటువంటి వివాదాలు జరుగుతున్నాయో వాటిల్లో శుభవార్త అనేది వింటారని చెప్పుకోవచ్చు. మరి చూసారు కదా కన్యారాశి వారికి గుండె పగిలే వార్త ఏంటి అనేది. మరి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. చెప్పిన పరిహారాల్ని పాటించే ప్రయత్నం చేయండి. వచ్చే చెడు ఫలితాలను తగ్గించుకోండి. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.